Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మరో మంచి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం తెలుసుకోబోతున్నాం. 10th class విద్యార్థితో నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 21,700 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. 10th class విద్యార్థి కలిగి ఉన్న మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా ఈ వీడియో షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఇప్పుడు నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు మనం తెలుసు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Indian Coast Guard Ministry of Defence నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 25వ తేదీ వరకు ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఇండియన్ మేల్ సిటిజన్స్ అయి ఉండాలి. ఈ నోటిఫికేషన్ ద్వారా మూడు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. నావిక్ జనరల్ డ్యూటీ పోస్టులు, నావిక్ డొమెస్టిక్ బ్రాంచ్ పోస్టులు, యాంత్రిక్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. నావిక్ జనరల్ డ్యూటీ పోస్టులకు 12th class విద్యార్థి కలిగి ఉండాలి. మ్యాథ్స్ అండ్ ఫిజిక్స్ వన్ సబ్జెక్ట్కి కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. అదేవిధంగా నావిక్ పోస్టులకు సంబంధించి 10th class విద్యార్థి కలిగి ఉండాలి. యాత్రిక్ పోస్టులకు కూడా 10th class విద్యార్థి కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. డిప్లొమా విద్యార్హత కలిగి ఉన్నవారు కూడా నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. వయసు 18 నుండి 22 సంవత్సరాల లోపు ఉండాలి. అభ్యర్థులు అప్లై చేసుకోవడానికి వేకెన్సీ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. CGEPT 01 2026 బ్యాచ్కి సంబంధించి పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నావిక్ జనరల్ డ్యూటీకి సంబంధించి 260 పోస్టులు ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో 99, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 25, ఓబీసీ వాళ్ళకి 65, ఎస్సీ వాళ్ళకి 46, ఎస్టీ వాళ్ళకి 25 పోస్టులు ఉన్నాయి. యాంత్రిక్ మెకానికల్కి సంబంధించి 30 పోస్టులు ఉంటాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు 11, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 4, ఓబీసీ వాళ్ళకు 9, ఎస్సీ వాళ్ళకు 6 ఉన్నాయి. యాంత్రిక్ ఎలక్ట్రికల్కి సంబంధించి 11 పోస్టులు ఉంటే జనరల్ కేటగిరీ వాళ్ళకు 4, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 2, ఎస్సీ వాళ్ళకు 2, ఎస్టీ వాళ్ళకు 2 ఉన్నాయి. యాంత్రిక్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి 19 పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 9, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 3, ఎస్సీ వాళ్ళకు 5, ఎస్టీ వాళ్ళకు 1 ఉంది. CGEPT 02 2026 బ్యాచ్కి సంబంధించి నావిక్ జనరల్ డ్యూటీలో 260 పోస్టులు ఉన్నాయి. నావిక్ డొమెస్టిక్ బ్రాంచ్లో 50 పోస్టులు ఉన్నాయి. నావిక్ జనరల్ డ్యూటీలో 104 జనరల్ కేటగిరీలో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 26, ఓబీసీ వాళ్ళకి 71, ఎస్సీ వాళ్ళకు 40, ఎస్టీ వాళ్ళకు 19 ఉన్నాయి. నావిక్ డొమెస్టిక్ బ్రాంచ్కి సంబంధించి జనరల్ కేటగిరీలో 20, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 5, ఓబీసీ వాళ్ళకు 16, ఎస్సీ వాళ్ళకి 8, ఎస్టీ వాళ్ళకు 1 ఉంది. టోటల్ 50 వేకెన్సీస్ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులు సౌత్ జోన్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి stage 1, stage 2, stage 3 and stage 4 ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మరింత సమాచారం కోసం కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసి మీరు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఎగ్జామినేషన్ మరియు సిలబస్ వివరాలు తెలుసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. PFT అంటారు. 1.6 కిలోమీటర్ రన్ చేయాల్సి ఉంటుంది 7 మినిట్స్లో. తర్వాత 10 పుషప్స్ చేయాల్సి ఉంటుంది. 20 స్క్వాట్ అప్స్ కూడా చేయాల్సి ఉంటుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి సెలెక్ట్ అయిన అభ్యర్థుల వాళ్ళకి శాలరీ ఏ విధంగా ఉంటుందో ఒకసారి తెలుసుకుందాం. శాలరీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నావిక్ జనరల్ డ్యూటీ ఉద్యోగాలకైతే బేసిక్ పే 21,700 రూపాయలతో పాటు డిఆర్ఎస్ అలవెన్సెస్, మిగతా అలవెన్సెస్ కూడా ఉంటాయి. నావిక్ డొమెస్టిక్ బ్రాంచ్ ఉద్యోగాలకు సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 21,700 రూపాయలతో పాటు ఇతర అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. యాంత్రిక పోస్టులకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 29,200 రూపాయలతో పాటు ఇతర అలవెన్సెస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా సెలెక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయనున్నారు. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.